హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఇప్పుడైతే మా ఊరి రామయ్య తిరునాళ్ళు అయితే స్టార్ట్ అయిందండి. చూడండి, అందరూ చలవ పందిర్లు వేస్తారనమాట. ఆ పందిర్లకి 4 కర్రలు, పెద్ద పొడవు ఇటు జామాయిల కర్రలు కొట్టుకొచ్చుకోవాలి. వాటికి ఎరుపు తెలుపు పెయింట్ వేయాలన్నమాట. ఉన్న వాళ్ళు అది వేసుకుంటారు అక్కడక్కడ. కానీ కొంతమంది ఎర్రమట్టి సున్నము కలిపి మధ్య మధ్యలో అలా గీతలు గీతలుగా పెట్టేసుకుంటారనమాట. పెట్టి ఒక పక్కన పెట్టేసుకొని ఆరబెట్టుకుంటారు. కాకపోతే ఏంటంటే మేమైతే ఈ సంవత్సరం కొట్టుకున్నాం అన్నమాట ఈ పచ్చికర్రలు. ఇలా కింద కాళ్ళు కూడా తగలకూడదు. ఇది ఇలా గుంతలు తీసుకొని, గుంతలు బాగా లోతుగా తీసుకోవాలండి. ఎందుకంటే పందిరి హైట్గా వేస్తాం కాబట్టి గాలికి పడిపోకుండా చూసుకోవాలి. 4 గుంజలు బాతాలి. ఈ 4 గుంజలు కూడా ఏంటంటే ఇదిగో చూడండి, 4 పక్కల చాలా లోతుగా తవ్వుకొని పందిరి అయితే స్టార్ట్ చేయాలి. చూడండి, కర్రలు అయితే నిలబెట్టేసాము, పందిరి వేసేసాము. చూడండి మా పందిరి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ టెంటు ఈ క్లాత్కి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉందండి. వేరే మాకు తెలిసిన వాళ్ళతోని ఆ క్లాత్ తెప్పించాము నెల్లూరు నుంచి. వాళ్ళు చాలా పెద్దది తీసుకొచ్చారనమాట. అది తిరునాళ్ళ రోజే, పందిరి వేసే రోజే అది కట్ చేసి కుట్టేటప్పటికి నా పని అయిపోయింది. మళ్ళీ కుట్టానండి నేను. చూడండి, రామయ్య చుట్టూ లైటింగ్ వేశారండి. చాలా బాగా జరిగింది తిరునాళ్ళు అయితే. ఇది మా ఊరి రాముల వారి స్వామి గుడి అండి. చూడండి, అందరు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా పెద్ద గుడి అండి. ఎంతో ఎంతో మంది వస్తారండి గుడి దగ్గరికి ఈ తిరునాళ్ళకి. చాలా మంచిగా జరిగింది ఈ సంవత్సరం అయితే. నేను మీకందరికీ ఎందుకు చూపిస్తున్నానంటే మా ఊరి తిరునాళ్ళు ఎలా జరుపుకుంటామో మీకు కూడా తెలియాలి కదా, తెలియపరచాలని చేస్తున్నానండి. నాకు ఇంకా ఖాళీ లేదు వీడియోలు తీద్దామనుకుంటే కొన్నే తీశాను. రోడ్ల పక్కకు వచ్చేసి ఇలా లైటింగ్ రాములవారి స్వామి రూపంలో లైటింగ్ వేశారు. ఆంజనేయుల స్వామి అంతలెక్క బజార్ బజార్కి వేశారండి ఇలా. ఇప్పుడు వచ్చేసి చూడండి చలవ పందిరి. ఇది మా బజార్ అండి. ఫస్ట్ నుంచి ఇదిగో ఇది వారికి గుడి ఉండే బజార్ అనమాట మాది. ఇక్కడ నుండి ఇదిగో ఇది మా పందిరేను. ఈ క్లాత్ కుట్టేటప్పటికి నా పని అయిపోయింది, నేనే కుట్టాను అది.
చూడండి, బాగా కొనాకు ఉన్నాయండి పందిర్లు. బజార్ బజార్కి వేసుకుంటారు, ప్రతి ఒక్కళ్ళు వేయాలి. పందిరి వేస్తే దేవుణ్ణి మోస్తారు కదా ఊరేగింపులో, అప్పుడు ఆ పందిరి కింద స్వామిని నిలబెడతారు అనమాట. కాసేపు రెస్ట్ తీసుకుంటారు. అంతవరకు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మేము ఈరోజు పలహారం ఏంటంటే పూజ అయితే చేసేసాను. స్వామి దగ్గరికి వెళ్ళి నైవేద్యం ఇస్తాం కదా, అరటి పండ్లు. నేను ఈరోజు అరటి పండ్లు పంచానండి. టెంకాయి, ఆకు, ఒక్క అవన్నీ పంతులకి ఇచ్చేసినామంటే అందులో పెట్టి పంతులు మనకి టెంకాయ కొట్టమని చెప్పేస్తాడు. దేవుడు ఊరేగింపులో డీజే పెట్టారండి. ఇదిగో కోలాటం కోలాటం పెట్టారు డీజేను. ఇదిగో మళ్ళీ గుడి దగ్గరికి అయితే వచ్చాము. గుడి దగ్గరికి వచ్చి ఇది సెకండ్ రోజు అనమాట మా ఉభయం ఇది. ఈ ఉభయం రోజున అందరమీ పూజ చేయించుకోవాలి గుడి దగ్గరికి వచ్చి. మా పెద్ద వచ్చేసి ఆ పూలమాలలు తీసుకొస్తారండి. అందరూ పూజలో కూర్చొని ఉన్నాం కదా. ఇదిగో మళ్ళీ నెక్స్ట్ రోజు స్వామి కూడా ఇంటి మంగళకి వచ్చారు మా ఉభయం రోజున. నెక్స్ట్ రోజు వచ్చేసి మేము ద్రాక్ష పంచామండి. ఈవెంట్ డ్యాన్స్ వాళ్ళు కూడా వచ్చారు. నేనైతే చూడలేదండి. అందరూ చాలా మంది వచ్చారు. ఫస్ట్ అయితే మేము వచ్చి సపోర్ట్
సూపర్ గీత గారు.
కానీ దగ్గర ఉన్న చుట్టుపక్కల దగ్గర ఉన్న వాళ్ళు కూడా అందరూ వచ్చి చూశారు.
మన ధర్మంలో భగవంతుడి దగ్గరికి రాలేని వాళ్ళ కోసం భగవంతుడే భక్తుల దగ్గరికి వచ్చారు.
థర్డ్ ఫోర్త్ నాలుగో రోజున కళ్యాణం, తలంబ్రాల రోజు నాలుగో రోజు అనమాట. చూడండి చాలా బాగా జరిగింది కళ్యాణం అయితే. పంతులు కూర్చొని ఉన్నారు, ఒక పంతులు ఆరతిస్తున్నాడు, ఒక పంతులు వచ్చేసి రాములవారి స్వామి నామాలు అవి మంత్రాలు చెప్తా పలికిస్తున్నాడు మా అందరితోని. మేము చెప్తూ ఉన్నాము. అక్కడ ముందే కూర్చొని చూస్తూ ఉన్నాం మేము వీడియో తీసుకుంటూ. ప్రతి ఒక్కళ్ళు చూడండి ఎలా జరిగిందో చెప్పండి. అది అందరూ ఆరతి తీసుకున్న తర్వాత ఫస్ట్ ఆరతి ఇచ్చేసారండి, తర్వాత కళ్యాణము. జనాలు చూడండి చాలా బాగా వచ్చారు. ఇక్కడంతా చూడండి చాలా మంది వచ్చారనమాట. నేను తలంబ్రాలు కళ్యాణం అయిపోయిందండి. కళ్యాణం అయిపోయిన తర్వాత తలంబ్రాలు పోసుకుంటున్నారు కదా, స్వామివారికి సదింపులు పెట్టారు. ఆ సదింపులలో సదింపులు చదివిస్తారు కదా, ఇంకా సదింపులు చదివించేటప్పటికి అందరు పైకి లేచి నిల్చోమన్నారండి. నిల్చున్నాము. కళ్యాణం అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు స్వామివారికి ఎవరికి తోచినంత, ఎవరి శక్తి కొద్ది వాళ్ళు డబ్బులు చదివిస్తారండి అక్కడ. చాలా బాగా జరిగింది పూజ అయితే. మా ఊరి పంతులు. Okay friends.